శ్రీ మాఘపురాణము 13వ అధ్యాయము. సుశీలుని వృత్తాంతము. దిలీప మహారాజుకి వశిష్ఠ మహర్షి మాఘమాస వ్రత మహత్యాన్ని వివరిస్తూ ఇలా మరొక ఇతిహాసాన్ని చెబుతున్నాడు. రాజా, ఈ మాఘమాస వ్రతం ఒక్కటే చేసిన వారిని మాత్రమే కాక అతని వంశంలోని 7 తరాల పూర్వీకుల్ని కూడా తరింపచేస్తుంది. ఈ వ్రతంలో అంత ప్రభావం ఉన్నది. పూర్వం గోదావరి తీరంలో ఒక మహాపండితుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని పేరు సుశీలుడు. పేరుకు తగ్గట్టుగానే అతడు మంచి నడవడి కలిగి నిత్యము జపతపాదులు, వేదాధ్యయనం, అగ్నిహోత్రం అన్నీ యథావిధిగా చేసుకుంటూ ప్రజలందరి చేత గౌరవించబడుతూ ఉండేవాడు. అతను ఒకనాడు దూరాన ఉన్న బంధువుల ఊరికి ప్రయాణం చేస్తూ అడవిలో దారి తప్పి దిక్కు తెలియక చాలా భయపడ్డాడు. దారి కోసం వెతుకుతూ ఉంటే అడవిలో ఒక వింతైన చెట్టు కనిపించింది. అది ఒక రాక్షస వృక్షం. ఆ రాక్షస రూపానికి కాళ్ళు చండ్ర చెట్టు మొదలులా ఉన్నాయి. పైభాగమంతా వికృతమైన రాక్షస ఆకారంలో కనిపిస్తుంది. దాన్ని చూసి చాలా భయపడిపోయిన సుశీలుడు దేవుణ్ణి ధ్యానిస్తూ భయాన్ని పోగొట్టే వేద మంత్రాలను బిగ్గరగా చదవడం ప్రారంభించాడు. కొంతసేపు జరిగిన తర్వాత ఆ చెట్టులో నుంచి మాటలు ఇలా వినిపించాయి. అయ్యా బ్రాహ్మణోత్తమా, నన్ను చూసి భయపడకు. నేను నిన్నేమీ చేసే స్థితిలో లేను అనగా వెంటనే సుశీలుడు స్థిమితపడి, ఓయి, ఎవరు నువ్వు? నువ్వీ రూపంలో ఉండడానికి కారణం ఏమిటి? వివరంగా చెప్పు అని అడిగాడు. అప్పుడా రాక్షసుడు ఇలా పలికాడు. విప్రోత్తమా, నేను 7 జన్మలకు పూర్వం నీలాగే మానవుడిగా ఉండేవాణ్ణి. నీ గోకర్ణ క్షేత్రం దగ్గర మధువజ్రము అనే గ్రామానికి నేను గ్రామాధికారిగా ఉండేవాణ్ణి. అందరి తగువులు తీర్చవలసిన నేను అందరి మధ్య తగువులు పెట్టి వారి మధ్య పొత్తు కుదుర్చేవాడిలా వచ్చి ఇటు అటు కూడా ధనాన్ని గుంజుకునేవాడిని. అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాణ్ణి. అందరికీ ఉపకారం చేస్తానని చెప్పి ఎవరికి ఏమీ చేసేవాణ్ణి కాదు. వడ్డీ వ్యాపారం చేసేవాణ్ణి. వడ్డీకి వడ్డీలు పెంచి వసూలు చేసేవాణ్ణి. అన్నమాట ప్రకారం ఎప్పుడూ నడుచుకునేవాణ్ణి కాదు. ఇంకా స్నానాలు, జపాలు, వ్రతాలు, దానాలు, ధర్మాలు లాంటివి నా ఇంట్లో వినబడ్డానికే వీలులేదు. ఇంట్లో దేవతార్చన ఎప్పుడూ లేదు. ఈ విధంగా పరమ దుర్మార్గుడిగా చాలా కాలం బతికి చివరికి రోగగ్రస్తుణ్ణై మరణించాను. యమధర్మరాజు నన్ను నరకంలో పడేసి బాధించమని ఆజ్ఞాపించాడు.
యమభటులు నన్ను చెప్పలేనన్ని బాధలు పెట్టారు. ఆ తరువాత కుక్క, గాడిద మొదలైన ఎన్నో నికృష్టమైన జన్మలు ఎత్తాను. ఇప్పుడు చూడు, నా కాళ్ళు చండ్ర చెట్టు మొదల్లాగా ఉన్నాయి. దాని కొమ్మలకున్న ముళ్ళు గాలికి కదిలి గుచ్చుకుంటున్నాయి. నేను పారిపోలేను, అలాగే బాధపడలేను. ఇలాంటి స్థితిలో ఉన్నాను. పుణ్యాత్ముడు అయినా నిన్ను చూడగానే నాకు పూర్వజన్మ స్మృతి కలిగింది. ఎలా అయినా నన్ను దయతలచి రక్షించు అని దీనంగా ప్రార్థించాడు. సుశీలుడు ఆ రాక్షసుడి పరిస్థితి చూసి చాలా విచారించాడు. ఎలా అయినా అతనిని ఈ దుర అవస్థ నుంచి విముక్తిని చెయ్యాలని ఆలోచించి ఇక్కడికి దగ్గరలో చెరువు కానీ సెలయేరు కానీ ఉందా అని అడిగాడు. అప్పుడు రాక్షసుడు, అయ్యా, ఇక్కడి నుంచి 10 మైళ్ళ దూరం వరకు నీటి సదుపాయం లేదు అన్నాడు. అయితే నీకు సంతానం ఉన్నదా? నీ సంతతి వారెవరైనా జీవించి ఉన్నారా అని అడిగాడు. దానికి రాక్షసుడు, అయ్యా, నాకు నలుగురు కొడుకులు. వారు నాకంటే 10 ఆకులు ఎక్కువ చదివి పరమ దుర్మార్గులై బతికి కాలం చేశారు. నా వంశంలో 7వ తరం వాడైన భాస్కరుడు అన్నవాడు ఇప్పుడు బతికి ఉన్నాడు. వాడు మాలాగా దుర్మార్గుడు కాదు, దేవబ్రాహ్మణ భక్తి ధర్మబుద్ధి కలవాడు అని చెప్పగా విని సుశీలుడు, అయితే సరే, నేను వెళ్ళి నీ వంశంలోని వాడితో మీ విషయాలన్నీ చెప్పి మీకు కలిగిన ఈ దురవస్థను పోగొట్టడానికి ప్రయత్నిస్తాను అంటూ మధువజ్రపురానికి ప్రయాణమయ్యాడు. అక్కడ రాక్షసుని వంశం వాడైన భాస్కరుణ్ణి కలిశాడు. అతడు సుశీలుణ్ణి మర్యాద చేసి మీరు వచ్చిన పని ఏమిటో చెప్పండి అని అడిగాడు. అప్పుడు సుశీలుడు, భాస్కల, మీకు 7 తరాల పూర్వీకుడైన పురుషుడు స్వయంకృత అపరాధం చేత నికృష్ట జన్మలెత్తి ఇప్పుడు చండ్రచెట్టు రూపంలో రాక్షసుడిగా ఉన్నాడు. నీ వంటి ఉత్తముడైన వాడు తన పూర్వీకులకు ఉత్తమ గతులు కలిగించడానికి ప్రయత్నిస్తే అది నీకు కూడా శ్రేయస్సు కలిగిస్తుంది అని చెప్పగా విని భాస్కరుడు చాలా విచారించి, నా పూర్వులంతా పాప విముక్తులై తరించాలంటే నేనేం చెయ్యాలో చెప్పండి అని వినయంగా అడిగాడు. అప్పుడు సుశీలుడు ఇలా పలికాడు, నాయనా, నీ ధర్మబుద్ధికి చాలా సంతోషం కలిగింది. రేపు వచ్చే మాఘమాసంలో నువ్వు మాఘమాస వ్రతం నియమంగా ఆచరించు. ప్రాతకాలంలో నదీ స్నానం చెయ్యి. నీ పితృదేవతలకు తర్పణాదులు వదులు. తరువాత సూర్యారాధన, లక్ష్మీనారాయణ పూజ కానీ శివపూజ కానీ చెయ్యి. బ్రాహ్మణులకు వస్త్రాలు, బంగారం, ధనం, గోదానం మొదలైన వాటిని యథాశక్తిగా చెయ్యి. విష్ణుదేవునికి లేదా శివదేవునికి ప్రీతి కలిగేటట్లు మాఘపురాణం చదివించుకుని విను. దీనితో నువ్వు పుణ్యాత్ముడు అవడమే కాక నీ పూర్వుల పాపాలన్నీ పోగొట్టి వారికి కూడా ఉత్తమ గతులు కలుగుతాయి అని చెప్పగా విని భాస్కరుడు ఇలా పలికాడు.
అయ్యా, మాఘమాస వ్రతంలో ప్రాతకాలంలో నదీ స్నానం ముఖ్యం అన్నారు కదా. నదులు జలాశయాలు లేని చోట ఇలాంటి స్నానాలు ఎలా కుదురుతాయి? అసలు స్నానాలు ఎన్ని విధాలు, వాటి గురించి వివరంగా చెప్పండి అని అడిగితే సుశీలుడు ఇలా చెప్పుకొచ్చాడు. నాయనా, స్నానాలు అనేక విధాలు, వాటి గురించి చెబుతాను విను. వైదికమైన అగమర్షణ మంత్రాలతో చేసేది అగమర్షణ స్నానం. పుణ్యతీర్థాల్లో సంకల్పం చెప్పుకుంటూ చేసేది వారుణ స్నానం. దైవ ప్రతిష్టలు యాగాలు పూర్తయ్యాక వెంటనే చేసేది అవభృత స్నానం. దేవుని పూజలకు ముందు పవిత్రమైన మనసుతో దైవ ధ్యానం చేస్తూ చేసేది వారుణ స్నానం లేక మానసిక స్నానం. లక్షవర్తి వ్రతాలు మొదలైన వ్రతాల ప్రారంభంలో నదిలోని మట్టిని ఒంటికి రాసుకుంటూ ఆ మంత్రాలతో చేసే స్నానం మృతికా స్నానం. అనారోగ్యంతో స్నానం చేయలేని వారు గోవులు నడిచిన చోట ఉన్న మట్టిని ఒంటికి పూసుకుని చేసేది వాయవ్య స్నానం. స్నానం చెయ్యలేని అశక్తులైనప్పుడు విభూతిని ఒంటికి పూసుకుని చేసేది ఆగ్నేయ స్నానం. ఎండలో నిలబడి శరీర శుద్ధి చేసుకుంటే అది ఆతప స్నానం. జుట్టు బట్ట తడిసేదాకా నీళ్లు పోసుకుని ఆపై శరీరాన్ని తడిబట్టతో తుడుచుకుంటే అది కాపిల స్నానం. ఇలా స్నానాలు అనేక విధాలు. ఆరోగ్యంగా ఉన్నవారు మొదటి 5 స్నానాలను సందర్భాన్ని బట్టి చేయడం సర్వదా ఉత్తమం. మిగిలినవి అవసరం కొద్దీ చేసేవి. స్నానం అనేది శరీర శుద్ధి కోసం. శరీరం శుద్ధి చేసుకోకుండా దైవారాధనలు చేయకూడదు. స్నానం చేసేటప్పుడు కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అని దేవుడి నామాలు ఉచ్చరిస్తూ 3 సార్లు ఆచమనం చేస్తే మన మనస్సు కూడా శుద్ధి అవుతుంది. అప్పుడే మనం దైవ ధ్యానానికి కానీ దైవ పూజకు కానీ అర్హతను పొందుతాము. బట్టలు లేకుండా స్నానం చేయకూడదు. సూర్యోదయానికి ముందే జలాశయాలలో స్నానం చేయాలి. దర్భలు తగిలిన నీళ్లతో స్నానం కూడా చాలా పవిత్రమైనది. స్నానం చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవడం చాలా ముఖ్యం. సంకల్పం చెప్పుకోకుండా చేసే స్నానాలు దానాలు మంచి ఫలితాలను ఇవ్వలేవు. రథసప్తమి, మహాశివరాత్రి మొదలైన పర్వదినాలలో ఆయా దేవతల గురించి కూడా ప్రార్థన చేసి తర్పణాలు ఇస్తే ఆ దేవతలు ఎంతో సంతోషిస్తారు అని సుశీలుడు భాస్కరునికి అవసరమైన విషయాలన్నీ చెప్పాడు. మాఘమాసం రాగానే భాస్కరుడు సుశీలుడు చెప్పినట్లు మాఘమాస వ్రతాన్ని ప్రారంభించి నియమనిష్ఠలతో నెల రోజులు వ్రతం చేశాడు. దానితో అతని వంశపూర్వులు 7 తరాల వారు పాపరహితులై పుణ్యలోకాలకు పయనమయ్యారు. వారందరినీ తరింపచేసిన పుణ్యానికి మాఘమాస వ్రతం చేసిన పుణ్యం తోడుకాగా భాస్కరుడు కూడా బతికి ఉన్ననాళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగి చివరికి వైకుంఠధామాన్ని చేరుకున్నాడు.
అందుచేత మాఘమాస వ్రతం చేసిన వారికే కాకుండా తరతరాల వారికి పుణ్యం కలిగించి ఉత్తమ గతులను ప్రసాదిస్తుంది. శ్రీ మాఘపురాణము 13వ అధ్యాయము సంపూర్ణం.